శ్రీ మహావిష్ణువు వామనావతారం ఎత్తి బలిచక్రవర్తి చేసే యజ్ఞానికి వచ్చినప్పుడు వామనుడి శరీరం నుండి ఒక దివ్య తేజస్సు ఉద్భవించింది. బలిచక్రవర్తి కూతురు రత్నమాల దివ్య తేజస్సుతో ఉన్న వామనుణ్ణి చూసి, ఇలాంటి కొడుకు నా కడుపున పుడితే పాలిచ్చి అల్లారు ముద్దుగా పెంచుకునేదాన్ని అని పలికింది. అది విని నవ్వుతున్న వామనుణ్ణి చూసి అసురగురువు శుక్రాచార్యుడు వామన రూపంలో వచ్చింది శ్రీ మహావిష్ణువే అని గ్రహించి వామనుడికి ఎలాంటి దాన ధర్మాలు చెయ్యొద్దని బలిచక్రవర్తిని హెచ్చరించాడు. కానీ బలిచక్రవర్తి శుక్రాచార్యుడి మాట వినకుండా 3 అడుగులు ఇస్తానని మాట ఇవ్వడంతో వామనుడు 2 అడుగులతో భూమి ఆకాశాలను ఆక్రమించి మూడో అడుగుతో బలిచక్రవర్తిని రసాతలానికి తొక్కాడు. అది చూసిన రత్నమాల ఇలాంటి కొడుకు నాకు ఉంటే పాలల్లో విషం పెట్టి చంపేదాన్నని కోపంగా అరవడంతో శ్రీ మహావిష్ణువు రత్నమాల 2 కోరికల్ని మన్నించాడు. అలా రత్నమాల మరుసటి జన్మలో పూతనగా జన్మించి బాలకృష్ణుడికి పాలిచ్చి మరణించింది.